Welcome to MASS T V. Tamil Nadu నుండి కాకినాడ సముద్ర తీర ప్రాంతంలో చేపల వేట చేస్తున్న బోటులో వంట చేస్తుండగా అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బోటులో ఉన్న మత్స్యకారులను రక్షించారు. తమిళనాడు నుండి కాకినాడ బంగాళాఖాతంలో చేపల వేట చేస్తున్న బోటులో వంట చేస్తుండగా ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటన బుధవారం ఉదయం చోటు చేసుకుంది. కాకినాడ బంగాళాఖాతం సముద్ర తీరంలో ఈ అగ్ని ప్రమాదం సంభవించింది. ఒక్కసారిగా మంటలు వ్యాప్తి చెందాయి. దీంతో బోటు సిబ్బంది వెంటనే సముద్రంలో దూకారు. ఈ విషయం కోస్ట్ గార్డ్కు సమాచారం అందడంతో ప్రమాదంతో చేసుకున్న బోటు వందకు చేరుకొని బోటులో ఉన్న పలువురు మత్స్యకారులను కోస్ట్ గార్డ్ సిబ్బంది రక్షించారు. వీరందరికీ వైద్యం అందించి కాకినాడకు తరలించారు.